చెప్పేశారు. తర్వాత శ్లోకంలో కూడా ఒకసారి తల మనం తిప్పి చూసినట్లయితే కళత్రం వైధాత్రం కతికతి భజంతేన కవయః శ్రియో దేవ్యాః కోవా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామచరమే కుచాభ్యామాసంగః కురవకతరో రప్యసులభః అన్నారు ఈ శ్లోకంలో. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇప్పుడు ఏం చెప్తున్నారు? అమ్మ పతివ్రతా శిరోమణి అని పార్వతీదేవిని సంబోధిస్తూ వచ్చారు శంకరాచార్య వారు. అని ఏమంటున్నారు? బ్రహ్మపత్ని అనేటువంటి సరస్వతిని ఎందరో కవులు పొందగలిగారు. సరస్వతి అనుగ్రహం వలన కవిత్వాన్ని, పాండిత్యాన్ని ప్రపంచంలో విశేషంగా రంజింపజేస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా. అలాగే విష్ణుపత్ని అయినటువంటి లక్ష్మీదేవిని కూడా కొంతమంది సిద్ధింపజేసుకోగలిగారు. వాళ్ళందరినీ జగత్తులో కుబేరులను పిలుస్తూ ఉంటారు, లక్ష్మీపతులను పిలుస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా కొంతవరకు విష్ణుపత్ని అనుగ్రహాన్ని కూడా సంపాదించిన వారు ఉన్నారు. కానీ అమ్మ నీ ఆలింగనం శివుడికి మాత్రమే లభిస్తుంది అన్నారు. అంటే ఇక్కడ ఏమండి, అంతకుముందు అనుగ్రహం అన్నారు, సరస్వతీదేవి అనుగ్రహం అన్నారు, బ్రహ్మపత్ని అయినటువంటి సరస్వతీదేవి అనుగ్రహం అన్నారు, విష్ణుపత్ని అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహము అన్నారు. అలాంటి వాళ్ళు జగత్తులో ఎలా పిలువబడతారో మాకు విశ్లేషించారు. మరి అమ్మవారి దగ్గరికి, తల్లి దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఏం చెప్తున్నారు? శివునికి ఒక్కనికే నీ యొక్క ఆలింగనం లభిస్తుంది అన్నారు. అంటే అర్థం ఏమిటి? శివునిలో నీ స్వరూపము యథాతథంగా నిబిడీకృతమైపోతూ ఉంటుంది. బయటికి వస్తే శివశక్త్యాత్మకమైపోయి జగత్తుగా ప్రమిడవిల్లుతూ ఉంది. ఈ శివశక్త్యాత్మకంగా జగత్తుగా కనపడిన శివునిలో కలిసిపోయి శివ ఆలింగనం చేసుకున్నటువంటి నీ యొక్క రూపాన్ని మేం దర్శించిన ఈ రెండింటి ద్వారా ఏం కలుగుతోంది అంటే ముక్తి మోక్షమే కలుగుతోంది. ఆలింగనము అనేటువంటి మాటని లౌకికమైనటువంటి కామవాంఛలతో కూడుకున్నటువంటి భావంతో ఎట్టి పరిస్థితులను మనం మిళితం చేయడానికి అవకాశం లేదు. ఆలింగనము అంటే ఏమిటి? ఇద్దరు ఒకటిగా ఉండడం, ఇద్దరికి ఎటువంటి భేదభావము లేకుండా ఉండడం, ఇద్దరు ఒకటిగా ఉండడం అంటే అదే కదా అర్ధనారీశ్వర స్వరూపం. ఆ అర్ధనారీశ్వర స్వరూపంగా ఉన్నటువంటి అమ్మాయిల యొక్క స్వరూపాన్ని చూస్తున్నప్పుడు ఈ ఆలింగనం చేసుకున్నటువంటి శివుడికి నీ ఆలింగనం ఆయనకొక్కడికే దక్కుతుందమ్మా ప్రపంచంలో, ఇంకెవరికి ఇంకొకళ్ళకి నీ యొక్క అనుగ్రహం లభించడానికి అవకాశం లేదు. బ్రహ్మపత్ని అయినటువంటి సరస్వతీదేవి అనుగ్రహం జగత్తంతా విస్తరిస్తోంది. కొంతమంది పట్టుకుంటున్నారు, కవులు అవుతున్నారు, పండితులు అవుతున్నారు. లక్ష్మీదేవి, విష్ణుపత్ని అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కొంతమంది పట్టుకోగలుగుతున్నారు, కుబేరులు, సంపన్నులు, లక్ష్మీపతులు అయిపోతున్నారు, ఆనందాల్ని సుఖాన్ని అనుభవించగలుగుతున్నారు. కానీ నీ అనుగ్రహం భగవంతుడైనటువంటి పరమశివుడైనటువంటి ఆ పరమాత్మని దాటి బయటికి ప్రసరించట్లేదు, ఆయనకి మాత్రమే పరిమితమైపోయింది. అటువంటి పతివ్రతాశిరోమణివి, అందుకే మొట్టమొదటి పతివ్రతాశిరోమణి అని అమ్మవారిని సంబోధించారు శంకరాచార్య వారు. అటువంటి స్వరూపమ్మ నువ్వు. కానీ చివరికి ఏమవుతుంది? నీ ఉద్యానవనంలో ఉండేటువంటి గోరింట చెట్టుకు కూడా, ఇప్పుడు గోరింటాకు చెట్టు చూసామనుకోండి, ఆడవాళ్ళకి వెంటనే మనస్సు లాగేస్తూ ఉంటుంది. అయ్యో గోరింటాకు గోరింటాకు కోసేసుకోవాలి, పెట్టేసుకోవాలి, చేతుల నిండా పెట్టేసుకోవాలి, అలంకారంగా పెట్టేసుకోవాలని కోరికగా ఉంటుంటుంది. ఆ గోరింటాకు చెట్టుకు కూడా అమ్మవారు వచ్చి నన్ను కోసుకుంటే బాగుండు. కోసుకునేటప్పుడు ఏమవుతుంది, ఆ చెట్టు కొమ్మలు లాగి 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 చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి ఒక రకంగా చెట్టును ఆలింగనం చేసుకున్నటువంటి భ్రాంతిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇంకా ఎక్కువ కోసేసుకోవాలి, ఇంకా పైన ఉన్నటువంటి లేతాకుల్ని కోసుకోవాలని ఇంకా చెట్టు దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాం. చివరికి ఆ గోరింట చెట్టు కూడా తపస్సు చేస్తూ ఉంటుంట, అబ్బా ఇంతమంది కోసుకుంటున్నారు, అమ్మవారు వచ్చి ఒక్కసారి నా ఆకుల్ని కోసుకుంటే బాగుండు, నా చెట్టుని నా దగ్గరకు వచ్చి నన్ను ఆలింగనం చేసుకుంటే బాగుండు అని కోరుకుంటున్నటువంటి ఆ గోరింటకు కూడా నీ యొక్క ఆలింగన భాగ్యం దొరకట్లేట. అంటే జగత్తులో ఉండేటువంటి ఏ వస్తువుకైనా సరే, ఏ జీవికైనా సరే నీ యొక్క సంపూర్ణ అనుగ్రహం లభించడం అనేటువంటిది చాలా దుర్లభం. ఆ విషయాన్ని ఇక్కడ మనకి ఈ రకమైనటువంటి భావనతో చెప్తున్నారు శంకరాచార్య వారు. ఆ దుర్లభమైన విషయము ఎవరిని పట్టుకుంటే వస్తుంది? నువ్వు ఎవరిని ఆలింగనం చేసుకున్నావు? శివుడి దగ్గరగా ఉన్నావు, శివుళ్ళో ఐక్యం అయిపోయినావు. నిన్ను పొందాలంటే ఇప్పుడు మేము ఎవరిని పట్టుకోవాలి? శివుణ్ణి పట్టుకోవాలి. శివుణ్ణి పొందాలంటే నిన్ను పట్టుకోవాలి. మీ ఇద్దరిని పట్టుకుంటే మాకు ఇంకా అనుభూతికి తావులేనంత ఆనందం కలుగుతూ ఉంటుంది. అటువంటి ఆనందం లభించాలి అంటే అమ్మ ఇది కనుక పతివ్రతలలోనే అగ్రగణ్యురాలైనటువంటి నిన్ను కనుక మేము పట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే కొంత మేము నిన్ను పట్టుకోవాలనేటువంటి తాపత్రయం పడుతున్నాము కొంతవరకు అనేటువంటి విధానం శివయ్య మనసుకు గనక తెలిస్తే ఆయన ఏం చేస్తాడు, తనలోకి తన జ్ఞానాన్ని మాకు ఇచ్చి ఆ జ్ఞానం ద్వారా నిన్ను మాకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. అటువంటి శివశక్త్యాత్మకమైనటువంటి మీ ఇరువురి రూపానికి కూడా నేను నమస్కరిస్తున్నాను అని శ్లోకం ద్వారా శంకరాచార్య వారు మరొకసారి ఇద్దరి అభేద స్వరూపాన్ని, శివశక్త్యాత్మకమైనటువంటి ఆనంద భైరవ స్వరూపాన్ని, అర్ధనారీశ్వర స్వరూపాన్ని మాకు దర్శింపజేస్తూ ఉన్నారు. అటువంటి స్వరూపానికి నమస్కారాలు అని తెలియజేసుకుంటూ ఉన్నారు.